రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభమైన నేపథ్యంలో జిల్లాలోని నూట ముప్పై నాలుగు పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. నంద్యాలలో నలభై ఒక్క పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. జిల్లా వ్యాప్తంగా ముప్పై వేల రెండు వందల నలభై రెండు మంది విద్యార్థులు పదో తరగతి పరీక్ష రాస్తున్నట్లు తెలిపారు. హాల్ టికెట్లు క్షుణ్ణంగా పరిశీలించిన మీదటనే లోపలికి విద్యార్థులు పంపినట్లు అధికారులు తెలిపారు. డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేశామని, పరీక్షా కేంద్రాల్లో ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులను, సెల్ ఫోన్లు లాంటి వస్తువులను అనుమతించేది లేదని స్పష్టం చేశారు.
నంద్యాల సబ్ డివిజన్లో మొత్తం నలభై ఒక్క సెంటర్లు ఉన్నాయి. అందులో టౌన్లో ఇరవై నాలుగు సెంటర్లు ఉన్నాయి. మొత్తం సెంటర్లకంతా కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఏ జిరాక్స్ సెంటర్స్ కానీ, cell phone not allowed, xerox centers వాటి కూడా ఓపెన్ చేయకూడదు. మొత్తం అంతా అన్ని టోటల్ అంతా చూసుకొని, ఇంక్లూడింగ్ ఇన్విజిలేటర్స్ కూడా సెల్ ఫోన్స్ not allowed. అన్ని జాగ్రత్తగా ఏ గ్యాడ్జెట్స్ కూడా పిల్లలు.